హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. సినీ ఇండస్ట్రీలో అవకాశం కోసం ఎంతో మంది నటీనటులు కళ్ళు కాయలు కాసలే ఎదురు చూస్తుంటారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ ప్రాధేయపడుతుంటారు. ఎంత టాలెంట్ ఉన్నా ఇండస్ట్రీలో ఆఫర్ రావాలంటే మాత్రం కూసింత అదృష్టం కూడా ఉండాలంటారు. అలా తొలి సినిమాతోనే బూరల బుట్టలో పడింది హీరోయిన్ Shalini Pandey. అర్జున్ రెడ్డి సినిమాతో ఆమె క్రేజ్ ఆకాశాన్ని తాకింది. ప్రీతిగా ఆమె నటన చూసి ఇండస్ట్రీ షాక్ అయింది. తొలి సినిమాకే అంత మంచి రోల్ దొరికింది షాలిని పాండేకు. ఆ సినిమాతో షాలిని ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. దీంతో అందరూ tollywood ఆమె బిజీ హీరోయిన్ అయిపోతుందని అనుకున్నారు. కానీ Shalini Pandey విషయంలో అలా జరగలేదు. అర్జున్ రెడ్డి తర్వాత సరైన సక్సెస్ లేని ఈ బ్యూటీ ఇప్పుడు సోషల్ మీడియాకే పరిమితమైపోయింది.
అర్జున్ రెడ్డి movie tollywood లో ఓ ట్రెండ్ సెటర్. అందరూ కొత్త వాళ్ళే. కేవలం 5 కోట్ల బడ్జెట్లోనే ఈ movie ని తీశారు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ఈ movie ఫుల్ రన్లో 50 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టి tollywood లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఈ movie తో విజయ్ దేవరకొండ, సందీప్ రెడ్డి వంగ ఓవర్ నైట్ స్టార్స్గా మారిపోయారు. అయితే ఈ movie తో హీరోయిన్ షాలిని పాండేకు సైతం మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత మహానటి సినిమాలో ఓ పాత్రలో Shalini Pandey నటించింది. అనంతరం కళ్యాణ్ రామ్తో 118 అనే సినిమాలో కూడా చేసింది. అయితే హీరోయిన్గా తొలి సినిమాతోనే తన సత్తా ఏంటో చాటిన షాలిని పాండేకు ఆ తర్వాత అవకాశాలు క్రమంగా తగ్గిపోయాయి. ఇప్పుడు ఆమె చేతిలో సినిమాలు లేవంటే ఆశ్చర్యం కలుగుతోంది. అందరికీ లైఫ్ ఇచ్చిన అర్జున్ రెడ్డి movie మాత్రం షాలిని పాండేకు చేదు అనుభవాన్ని మిగిల్చింది. ఇప్పుడు ఆ movie నే ఆమెకు గుర్తింపు తీసుకురాగా ఇతర క్యారెక్టర్స్ ఇవ్వడానికి దర్శక నిర్మాతలు మాత్రం వెనకడుగు వేస్తున్నారు. అయితే కొన్ని రోజుల నుంచి సినిమాలేమీ చేయకుండా ఖాళీగానే ఉంటోంది Shalini Pandey. తాజాగా ఆమె రోమ్ నగరానికి వెళ్ళింది. ఈ నగరం మొత్తం బికినీతో తిరుగుతూ సందడి చేసింది. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలను ఫ్యాన్స్తో పంచుకుంది. ఆ ఫోటోల్లో షాలిని పూర్తిగా జీరో సైజ్కి వచ్చేసి అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఈ పిక్స్ చూసిన నెటిజన్స్, ఫ్యాన్స్ అర్జున్ రెడ్డి హీరోయిన్ ఏంటి ఇలా మారిపోయింది అంటూ కామెంట్ల మీద కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ హీరోయిన్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే కొన్నాళ్లుగా సోషల్ మీడియాకే పరిమితమవుతున్న Shalini Pandey కోలీవుడ్ స్టార్ ధనుష్ ఇడ్లీ కడై అనే సినిమాలో ఓ కీలక పాత్ర పోషిస్తున్నట్లు ఇప్పటికే వార్తలు వినిపించినాయి. ఇందులో ఆమె ధనుష్కి చెల్లి పాత్రలో కనిపిస్తుందని సమాచారం వినిపిస్తోంది. అయితే ఇప్పట్లో షాలిని పాండేకి హీరోయిన్గా అవకాశాలు వచ్చే ఛాన్స్ లేదని సినీ ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. మరి అర్జున్ రెడ్డి బ్యూటీ మళ్ళీ హీరోయిన్గా ఎప్పుడు సినిమాలు చేస్తుందనని ఫ్యాన్స్ కూడా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు.